ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జులై పద్దెనిమిది శుక్రవారం రోజు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఈ రాశి వారికి శుక్రవారం సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక పెద్ద వార్త మీరు వినబోతున్నారు. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ వృశ్చిక రాశి వారికి అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్టు సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్య భర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. వృశ్చిక రాశి వారికి జులై పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటల తర్వాత అయితే ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ సమయంలోనైతే శుక్రుడు అనుకూలంగా ఉండడం వల్ల వీరికి అఖండ రాజయోగం అనేది పట్టబోతుంది. ఈ సమయంలో వీరి యొక్క కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. శుక్రగ్రహం అనుకూలత వీరికి అద్భుతంగా ఈ సమయంలో కలిసి రాబోతుంది. కెరియర్ పరంగా మీరు ఎన్నో మార్పులను అయితే చూడబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు అయితే చాలా ప్రశాంతంగా ఉంటారు. వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని మొదలు పెట్టినా సరే అది పూర్తి చేసే వరకు వీరు వదిలిపెట్టరు. వీరు బంధాలకు, బంధుత్వాలకు అధిక ప్రాధాన్యత అయితే వీరు ఇస్తూ ఉంటారు. వీరికి డబ్బు సంపాదించాలన్న ఆలోచనలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. వీరిలో ఏదో తెలియని శక్తి కూడా ఉంటుంది. వీరు మంచి లక్షణాలను కలిగి ఉంటారు. చూడటానికి చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కూడా కలిగి ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. వీరు అందరి పట్ల ప్రేమ గుణాన్ని అయితే కలిగి ఉంటారు. వీరు అస్సలు అబద్ధాలు అనేవి చెప్పరు. ఎదుటివారు చెప్పినా కానీ వీరు సహించలేరు.
నా అనుకున్న వారి కోసం వీరు ప్రాణమైనా ఇస్తారు. ఈ రాశి వ్యక్తులకు కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాగే ఎన్నో అవమానాలు కూడా జీవితంలో పడుతూ ఉంటారు. వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు కొన్నిసార్లు ఒంటరిగా ఉండి చాలా బాధపడుతూ ఉంటారు. వీరు బయటకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల ఎన్నో కష్టాలు బాధలు అయితే వీరికి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే పేదరికంతోనే పెరిగారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అయితే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దైవం యొక్క అనుగ్రహం అయితే వీరికి ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు పది మందికి సమ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి జాలి గుణం అనేది అధికంగా ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటారు. వీరు నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వీరికి ఏ కష్టం వచ్చినా వీరికి వీరు మాత్రం అందరికీ తోడుగా ఉంటారు. నా అనుకున్న వారు ఎవరైనా సరే వీరిని మోసం చేస్తే అస్సలు తట్టుకోలేరు. ఆపదలో ఉన్నప్పుడు కూడా ఎవ్వరు కూడా వీరికి అస్సలు సహాయం కూడా చేయరు. ఈ రాశి వ్యక్తులు పది మందికి సహాయం చేస్తారు, కానీ వీరికి మాత్రం ఎవ్వరు సహాయం అనేది అందించరు. కొన్ని కొన్నిసార్లు వీరైతే ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉండటం వల్ల వీరు చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు కోపం అనేది అధికంగా ఉంటుంది. ఒకరు చెప్పిన విషయం వీరు అస్సలు చేయరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే వీరు చేస్తారు. వీరు విలువలేని చోట అస్సలు ఒక్క నిమిషం కూడా ఉండరని మనం చెప్పుకోవచ్చు. వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను అయితే వీరు అధికంగా కలిగి ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరైతే తన ప్రాణాలైనా ఇస్తారు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా మంచి వ్యక్తులు. సంఘంలో కూడా వీరికి మంచి గుర్తింపు అనేది ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను ముందే తెలుసుకొని వారి యొక్క అవసరాలను అయితే నిరంతరం తీరుస్తూ ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం జులై పద్దెనిమిది శుక్రవారం రోజు సాయంత్రం ఒక పెద్ద సంఘటన అయితే జరగబోతుంది. దానివల్ల మీరైతే జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వ్యక్తులు అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వారికి శుక్రుడు ధనస్థానంలో ప్రవేశించడం వల్ల అనేక విధాలుగా మీకు డబ్బు రాబోతుంది. మీ యొక్క కష్టాలు అనేవి తీరబోతున్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం మీరు పొందబోతున్నారు. మీ జీవితంలో జరిగే మార్పులు ఎవరు నమ్మలేరు అని చెప్పుకోవచ్చు. మంచి శుభ ఫలితాలు మీరు పొందబోతున్నారు. మీకు గ్రహాలు అయితే అత్యంత మార్పులను తేబోతున్నాయి. మారుతున్న గ్రహాల మార్పు వల్ల మీ కెరియర్ పరంగా ఎంతో మానసిక ప్రశాంతతను మీరు పొందబోతున్నారు. తోటి ఉద్యోగులతో ఉన్న సమస్యలు తీరిపోతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీరు చేస్తున్న ఉద్యోగంలో పై అధికారుల యొక్క ప్రశంసలు అయితే పొందుతారు. ఈ సమయంలో మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు అనేక విధంగా డబ్బు చేతికి అందుతుంది. అయితే మీరు ఈ సమయంలో భూమి, వాహనం కొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి మాత్రం జరగబోయేది ఇదే. మీ యొక్క ప్రతి సమస్య తీరిపోతుంది. మీకు ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం జులై పద్దెనిమిది శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత మీరు నమ్మలేని నిజం మీకు తెలుస్తుంది. ఈ సమయం ఈ సమయంలో ఒక వ్యక్తి మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళు పట్టుకుంటారు. ఆ వ్యక్తి ఇది డబ్బు విషయం అవ్వచ్చు, లేదా కుటుంబపరమైన గొడవ అయ్యుండొచ్చు. అయితే వారు మాత్రం మీ దగ్గరికి నేరుగా మీ ఎదురుగా నిలబడుకున్న పరిస్థితులు మీ కాళ్ళ దగ్గరకు నెట్టుకు రాబోతున్నాయి. వారు మీకు క్షమాపణ చెప్తారు. అంటే మీ తప్పు లేకున్నా కానీ కొందరు మీపై నిందలు వేసుంటే ఆ నిజం వారు ఇప్పుడు గుర్తించి మీకైతే క్షమాపణ చెప్పి మీ కాళ్ళు పట్టుకోబోతున్నారు. అయితే ఈ రాశి వ్యక్తులు క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే వారి తప్పు వారు తెలుసుకున్నప్పుడు ఈ సమయంలో వారిని క్షమించడం మీ ధర్మం అని చెప్పుకోవచ్చు. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశి వారికి మాత్రం జులై పద్దెనిమిది శుక్రవారం సాయంత్రం ఒక వ్యక్తి మాత్రం మీ కాళ్ళు పట్టుకుంటారు. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగానే ఉండండి.